ఒకరోజు పాండవులు బ్రాహ్మణ వేషంలో వేదపఠనం చేస్తూ ఏకచక్రపురం అనే గ్రామానికి వచ్చి ఒక బ్రాహ్మణుడి ఇంటిలో తన నివాసం ఏర్పరచుకున్నారు. ప్రతిరోజు మౌనంగా అందరి ఇళ్లకు వెళ్లి భిక్ష తీసుకుని వచ్చి తల్లికి ఇచ్చేవారు. కుంతీదేవి ఆ భిక్షను రెండు భాగాలు చేసి ఒక భాగాన్ని భీముడికి పెట్టి మిగతా భాగాన్ని తను మరియు నలుగురు కొడుకులు తినేవారు. వారి యొక్క సత్ప్రవర్తన చూసి అగ్రహారంలో అందరూ మెచ్చుకునేవారు. ఒకరోజు భీముడు కుంతీదేవి ఇంటిలో ఉండగా ప్రక్క ఇంట్లో నుంచి ఏడుపు వినిపిస్తుంది. అది విన్న కుంతీదేవి భీముని పిలిచి, ఈ ఇంటి వారికి ఏదో కష్టం వచ్చినట్లు ఉంది, వీళ్ళు మనకు చాలా ఉపకారం చేశారు, కావున వారికి తగిన ప్రత్యుపకారం చేయడానికి ఆలోచించు అని చెప్తుంది. సరే అమ్మా, నీవు వెళ్లి వారికి వచ్చిన బాధ ఏమిటో కనుక్కోమని చెప్తాడు. కుంతీదేవి వారి దగ్గరికి వెళ్లి ఎందుకు రోధిస్తున్నారు అని కారణం అడగ్గా ఆ వృద్ధుడు ఇలా చెప్పాడు. ఈ ఊరిలో ఒకప్పుడు బకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఊరి మీద పడి ఇష్టం వచ్చినట్లు దొరికిన వారిని చంపి తినేవాడు. ఆ తర్వాత ఈ ఊరి వారందరూ కలిసి రాక్షసుడితో మాట్లాడి ఒక ఒప్పందానికి వచ్చారు. నువ్వు ఊరి మీద పడి తినకుండా నువ్వు ఊరికి దూరంలో ఉన్న గుహలో ఉండు, మేమే వారానికి ఒకసారి ఒక బండి నిండా ఆహారం, రెండు ఎడ్లు, ఒక మనిషిని కూడా పంపిస్తాం అని ఒప్పందం చేసుకున్నాం. అలా వారానికి ఒకరు చొప్పున ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్లారు. ఈ వారం మా వంతు వచ్చింది అని ఏడుస్తూ ఉంటాడు. ఇది విన్న కుంతీదేవి, మీరు ఉండడానికి మాకు ఇల్లు ఇచ్చి సహాయం చేశారు కాబట్టి ఈ వారం ఆ ఎడ్ల బండితో పాటు మీరెవ్వరినీ పంపకండి, నాకు ఐదుగురు కొడుకులు, వారిలో నా కొడుకు అయిన భీముడు వెళ్తాడు అని అనగానే ఊరిలో ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. వద్దమ్మా, మిమ్మల్ని అలా కోరడం తప్పు అని అనగా దానికి కుంతీదేవి, నా కొడుకు అమిత బలవంతుడు, ఇంతకు ముందు చాలా మంది రాక్షసులను చంపాడు, బకాసురుని కూడా చంపుతాడు అని చెప్పి వెళ్లి భీముడికి అంతా వివరిస్తుంది. దాంతో భీముడు సంతోషంగా ఒప్పుకున్నాడు. కుంతీదేవితో మిగిలిన కొడుకులు వచ్చి, అమ్మా నీకు మతి భ్రమించిందా, పరాయి వాళ్ళ కోసం సొంత కొడుకును చంపుకుంటారా అని అడుగుతారు. నాయనా ధర్మరాజా, నీకు భీమసేనుడి శక్తి తెలియదు. వీడు పుట్టిన పదవ రోజు వీడు నా చెయ్యి జారి కొండరాయి మీద పడ్డాడు. ఆ పెద్ద కొండరాయి కూడా పగిలిపోయింది. వీడు వజ్రకాయుడు, తప్పకుండా ఆ బకాసురుని చంపి ఈ ఊరికి పట్టిన శని వదిలిస్తాడు అని చెప్తుంది. దాంతో ఆ ఊరి వారందరూ రకరకాల పిండి వంటలు తయారు చేసి భీముడికి ముందుగా భోజనం పెట్టి ఒక బండి నిండా ఆహార పదార్థాలు నింపారు. భీముడు ఆ బండి తోలుకుంటూ బకాసురుడు ఉండే చోటుకి వెళ్లి యమునా నది తీరాన బండి నిలిపి బకాసురుని పిలిచాడు. కానీ బకాసురుడు రాలేదు. వాడు వచ్చే వరకు ఊరికే ఎందుకు అని ఆ బండిలో ఆహారాన్ని ఒక్కొక్కటిగా తినసాగాడు. దాంతో బకాసురుడికి ఏమయ్యిందో అర్థం కాలేదు. ప్రతి వారం భయం భయంగా వచ్చే నరుడు ఈ వారం ఎక్కడి నుంచో పిలుస్తున్నాడేమిటి అని అనుకుని ఆకలిని తట్టుకోలేక బండిని వెతుక్కుంటూ వెళ్ళాడు. తన కోసం తెచ్చిన ఆహారాన్ని నరుడు తినడం చూసి సహించలేకపోయాడు. భీముడిని పిడికిలతో ఒక్క పోటు పొడిచాడు. భీముడు మాత్రం తినడం ఆపలేదు. బకాసురుడు పక్కనే ఉన్న ఒక చెట్టుని పెరికి భీముడి మీదకి విసిరాడు. దాంతో భీముడికి బకాసురుడికి ఘోరంగా యుద్ధం జరిగింది. భీముడు బకాసురుడిని మల్ల యుద్ధం చేసి చంపేశాడు. బకాసురుడి కలేబరాన్ని ఈడ్చుకుని వచ్చి ఏకచక్రపురం గ్రామ పొలివేరులో పడవేశాడు. అది చూసి భీముడి పరాక్రమాన్ని ఎంతో కొనియాడారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.